ఈ పాల్వంచ ప్రాంతంలోనే 24,000 ఓట్లు, 24,000 ఓట్లు మెజార్టీతో నన్ను గెలిపించారు. గెలిపించిన మీ ఓట్ల ద్వారా, మీ ప్రేమ ద్వారా గెలిచిన నేను ఒక చిన్న తప్పు కూడా, నేను మీ పెద్దలకు కానీ పిల్లలకు కానీ నేను చెప్పేది ఏంటంటే, ఒక చిన్న తప్పు కూడా చేయకుండా ఉండే విధమైనటువంటి ఒక బరువైన గురుతరమైన బాధ్యతని నా పైన పెట్టారు. మీరు నా పైన ఉంచిన విశ్వాసానికి అనుగుణంగా నాకు తెలిసి తప్పు చేయనని నేను మీకు హామీ ఇస్తున్నాను. ఇది నా సంగతి మీకు ఎందుకని అనుకోవద్దు. నేను ఉన్న మేరకు ఆదర్శంగా ఉంటే మిగిలిన కొంతమందికైనా ఈ కాలంలో ఆదర్శవంతమైన జీవితాన్ని గడపడానికి ఒక ప్రేరణగా ఉంటుంది. కాబట్టి ఈ ఉన్నటువంటి ఈ వ్యవస్థలో ఈ రాజకీయ నాయకులంటేనే అసహించుకోబడుతున్నటువంటి వ్యవస్థలో నేను నేనుగా, ఇందాక వారు చెప్పినట్టుగా నన్ను నేనుగా ప్రూవ్ చేసుకుని నేను I'm entirely different from the ongoing society. Though I'm part of society, I must prove myself that I'm a different person అనేది నా లక్ష్యం. ఆ విధంగా నేను మీరు ఎప్పుడు కూడా పశ్చాత్తాపం పడే విధంగా ఈ సాంబశివరావుని ఎందుకు గెలిపించాం, మేము వేసిన ఓటు వృధా అయింది అనే పద్ధతుల్లో మీరు, I never give any chance to anybody to feel for casting your vote to me. నాకు ఓటు వేసినందుకు మీరు ఫీల్ అయ్యే అవకాశం ఎప్పుడు కల్పించనని మీకు నేను ఈ నిండు వేదిక పై నుంచి తల్లిదండ్రులు, విద్యార్థుల అందరి సాక్షిగా చెప్తూ, తప్పు చేయను, చేతనైతే మంచి చేస్తా, చేత కాకపోతే చెడు మాత్రం చేయనని చెప్పి, అది కొద్దిగా ఆ అంశాన్ని కూడా వారిని చూసి కొన్ని ఎట్లా నేర్చుకున్నారు. మీరు రాజకీయాల్లో రావద్దు కానీ మంచిగా ఎలా ఉండాలి అనే అంశంలో ప్రతి మనిషిలో ఉన్న మంచి గుణాన్ని మీరు ఆదర్శంగా తీసుకోవాలని నేను కోరుకుంటూ మరొకసారి మీకు అందరికీ హృదయపూర్వక అభినందనలు. మా చౌదరి గారికి, చైతన్యకు ఒక చక్కగా వాళ్ళు, so they are down to earth, కింది స్థాయి నుంచి ప్రారంభించారు. చౌదరి గారు పట్టుదలకి ఆయన నిర్వచనం. యాక్చువల్లీ ఆయన పేద కుటుంబంలోంచి పుట్టి చిన్నగా చిన్నగా స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ ఎదుగుతూ ఇవాళ అనేక విద్యా సంస్థల్ని నడిపే స్థాయికి వచ్చారు. ఆయన మించిన వాడు చైతన్య. చైతన్య అంటే is a born, what is it called, I don't know, born lucky fellow, born educationist, because already he had his